హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు వేసవి తాపాన్ని తగ్గించేందుకు తినాల్సిన పండ్లు ఏవో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. వేసవి కాలంలో శరీరాన్ని చల్లగా ఉంచడానికి, డీహైడ్రేట్ను నివారించడానికి అధిక నీటి శాతం ఉండే పండ్లు చాలా ముఖ్యమైనవి. అయితే వేసవిలో తప్పక తినాల్సిన కొన్ని పండ్లు ఏంటో మనం తెలుసుకుందాం. పుచ్చకాయ. పుచ్చకాయలో అధికంగా నీరు ఉంటుంది. ఇది శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉండి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కీరదోసకాయ. కీరదోసకాయలో పోషకాలతో పాటు వాటర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఆహారాన్ని సులువుగా జీర్ణం చేస్తుంది. ఇది శరీరాన్ని చల్లగా ఉంచడానికి, డీహైడ్రేషన్ను నివారించడానికి సహాయపడుతుంది. కర్బూజా. కర్బూజాలోనూ ఎక్కువ నీటి శాతం ఉంటుంది. ఇది వేసవిలో హైడ్రేషన్ను మెరుగుపరుస్తుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకాన్ని నివారించడంలో సహాయపడుతుంది. ద్రాక్ష. ద్రాక్షలో విటమిన్లు, మినరల్స్లు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. ఇవి శరీరాన్ని చల్లగా ఉంచడానికి, వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. బొప్పాయి. బొప్పాయిలో విటమిన్ సి, ఫైబర్ పుష్కలంగా ఉన్నాయి. ఇది జీర్ణక్రియకు మంచిది. రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. Thank you friends, please like, share, subscribe.